ఎంపీ ఆల అయోధ్యరాం రెడ్డి రాజీనామాపై స్పందించారు తాను వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు వచ్చిన వార్తలను ఆయన ఖండించారు తాను అన్నింటికి సిద్ధపడి రాజకీయాల్లోకి వచ్చానని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రాజీనామా చేసే మనస్తత్వం తనది కాదని తెలిపారు ఎంపీ విజయసాయి రెడ్డి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు వారు వెల్లడించిన తర్వాత కూడా దానిపై మాట్లాడలేదని చెప్పారు ఓపికతో ఉంటే పార్టీ నిలబడుతుందని ఎంపీ స్పష్టం చేశారు చేస్తున్నారు

ఎన్నోసారి ప్రెజర్స్ ఉంటాయి అందరూ తట్టుకోలేరు కదా రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉండదు ఒకసారి వంద మార్కులు వస్తాయి ఒక్కోసారి సున్నా మార్కులు వస్తాయి ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త మనం చూసుకొని తీసుకోవాలి ఖచ్చితంగా ప్రతి మనిషి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి నేను పెద్దగా చెప్తాను పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ సోషల్ లైఫ్ దెన్ పొలిటికల్ లైఫ్ అంటాను ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి నీ చేసుకునే పనులకి వీటన్నిటి వారు చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి రా అంతేగాని నేను డైరెక్ట్గా రాజకీయానికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ దీంట్లో ఉండే ప్రజలని ప్రెజర్స్ని మనం అడ్రస్ చేయకుండా మళ్ళీ ఇంట్లో అక్కడ ప్రాబ్లమ్స్ని వీటి ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడిపోతాం వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబో ఉంటారండి వండుకుండా ఎట్లా ఉంటాయి ఉంటాయి చాలా ఉంటాయి పార్టీ అన్నీ సరిగ్గా చేసుకుని ఉంటే మేము గెలిచే ఉండేవాళ్ళం కొన్ని ఇబ్బందులు ఏ పొరపాటు జరిగి ఉంటాయి వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది భవిష్యత్తు లేదు దాదాపు భవిష్యత్తు టు బి వెరీ ఫ్రాంక్ నేనే రాజకీయాన్ని ఇష్యూ రాంగ్ మాట్లాడకూడదు ప్రతి ఒక్కళ్ళకి కూడా అప్స్ డౌన్స్ ఉంటాయి Apo